Welcome to View Point. Sugar రాకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కారణంగా ముప్పై ఏళ్ళు దగ్గరికొచ్చిన వారికి కూడా సమస్య వస్తుంది. ఇదివరకటి రోజుల్లో తిన్న ఆహారానికి మించి పని చేసేవారు. ఇప్పుడు చేయట్లేదా అంటే శారీరక శ్రమ తగ్గింది, మానసిక శ్రమ పెరిగింది. అంటే శరీరం అలసిపోవట్లేదు. అంతేకాకుండా ఒత్తిడి పెరిగింది. పైగా తినే ఆహారంలో కల్తీ, junk food, processed, instant food options వచ్చేసాయి. ఇవి కొంతమందికి అమృతంలా అనిపించినప్పటికీ వాటిని ప్రిజర్వ్ చేయడానికి వాడే పదార్థాల కారణంగా మన బాడీలో ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ ని పెంచి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. కాబట్టి అలాంటి ఫుడ్స్ కి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. అదేవిధంగా షుగర్ అనేది ఒక్కసారిగా వచ్చిందంటే మన లైఫ్ లో ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ముందుగానే అలర్ట్ అవ్వాలి. సమస్య వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి, వాటిని ముందుగానే గమనించాలి అని చెబుతున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకుందాం. నీరసం అనేది చాలా మందికి కామన్ గా ఉంటుంది. ఉదయాన్నే ఏ పని చేయాలనిపించదు, ఊరికే నీరసం, అలసటగా అనిపిస్తుంది. అయితే దీనికి కారణం షుగర్ మాత్రమే కాకపోవచ్చు, కానీ కొన్నిసార్లు విటమిన్స్, మినరల్స్ లోపం కారణంగా కూడా వస్తుంది. అయితే హెల్తీ డైట్ తీసుకున్నప్పటికీ ఇలానే అనిపిస్తే మన బాడీ గ్లూకోజ్ ని ఉపయోగించలేకపోతుంది. దీని కారణంగానే మంచి ఆహారం తీసుకున్నా, మంచి నిద్రపోయినా నీరసం, అలసటగా ఉంటుంది. కాబట్టి దీనిని అసలు నెగ్లెక్ట్ చేయవద్దు. ఇది కనిపించే ముఖ్య లక్షణాల్లో ఒకటి. యూరిన్ పదే పదే వస్తుంటుంది. వర్షాకాలం మూత్రనాళ ఇన్ఫెక్షన్ ఇలానే ఉంటుంది. అయితే ఇవి లేకపోయినప్పటికీ పదే పదే మూత్రానికి వెళ్తుంటే, దాహం వేస్తుంటే అనుమానించాల్సిందే. బాడీలోని షుగర్ మూత్రం రూపంలో బయటికి పంపితే ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఇలా కనిపించక ముందు నుంచే జాగ్రత్త పడడం మంచిది. షుగర్ వచ్చిందంటే చాలు ఎక్కువగా ఆకలి వేస్తుంది. తిన్న వెంటనే ఆకలిగా అనిపించినా, తిన్నా కూడా తిన్నట్లుగా అనిపించటం, స్వీట్స్ ఎక్కువగా తినాలనిపించటం వంటివి కూడా సమస్యనే. దీంతో పాటు ఎక్కువగా స్వీట్స్ తినాలనిపిస్తుంది. అంతకుముందు లేనప్పటికీ ఈ కోరిక ఉంటుంది. దీనికి కారణం బ్లడ్ లో షుగర్ మార్పుల వల్ల వచ్చే ఈ విధంగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ రెండు లక్షణాలను నిర్లక్ష్యం చేయొద్దు, ముందుగానే అనుమానించండి.